అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారా, అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 20,50,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ దూరంలో మంగళగిరి కాజాటోల్ ప్లాజా దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ హైవే ఫేసింగ్ని ఆనుకొని ఈ సర్వీస్ రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా 200 గజాలన్నమాట. ఇది మనకి రోడ్డు ఎక్స్టెన్షన్లో 30 నుంచి 35 గజాలు అనేది రోడ్డు వైండింగ్లో పోయింది. సో ఇప్పుడు మనకి 160 గజాలు పైగానే ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ గజం వచ్చేసి 35,000 పైగా నడుస్తుందన్నమాట. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 20,50,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట. సో 20,50,000 నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి సర్వీస్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ కమర్షియల్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఎవరైతే లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.